శ్రీ గురుభ్యో నమః. Srimad Bhagavatam ఉనకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా Puranjanopakyanamu ఆ అంశంలో ఉన్నామండి మనము. ఈ పురంజనుడికి ఒక నగరం కనిపించింది. అక్కడ ఒక స్త్రీ కనిపించింది. ఆమె చెవులు అందముగా తీర్చిదిద్దినట్లున్నవి. అలంకరింపబడిన కుండలములు బుగ్గల యందు తళుకుమనుచున్నవి. తమ్ము పూరేకులను తిరస్కరింపగల ఆమె కన్నులు తళుకు చూపులతో తల చుట్టూను తిరిగి వచ్చునా అని భ్రాంతి కలిగించుచున్నది. పిరుదులపై కప్పబడి ఉన్న వంగపండు రంగు వస్త్రము నడుమ ముడివైచిన కాంతులపై బంగారు మొలనూలు కాంతులు విస్తృతి చెందుచున్నవి. నడుచుచుండగా పాదపద్మముల యందు కదులుచున్న అందెలు ఝణఝణ శబ్దము చేయుచు శృంగార భావమును పుట్టించుచున్నవి. యవ్వనమను లక్ష్మీదేవి కాంతిమంతముగా ఉద్భవించుటకు గుర్తుగా విచ్చుకొనబోవు తమ్మి మొగ్గల జంటవలే ఉన్న చెనుగవ్వపై చక్కని పయ్యద అలంకరింపబడి ఉన్నది. పలువరుస చక్కని తీర్పుగా ఉన్నది. ఏనుగు నడక వంటి గమనము ఉత్తమ జాతి స్త్రీ లక్షణమును చెప్పుచున్నది. పురము, ఇక్కడ మాస్టర్ వివరిస్తున్నారండి. పురము అనబడు దేహమునకు సంబంధించిన స్త్రీ దేహ రూపురేఖలు ఇచ్చట వర్ణింపబడినవి. పురుషుని దృష్టిలో స్త్రీ ఎట్లుండవలెనని అనిపించునో దానికి రూపకల్పనము చేయబడినది అంటున్నారు. అంటే పురుషుని దృష్టిలో స్త్రీ ఎలా ఉంటే బాగుంటుందని అనుకుంటారో అలా ఇక్కడ రూపకల్పన చేయబడింది. మన్మధుని ధనస్సును పోలిన కనుబొమ్మలు ప్రేమను తొణికిసలాడజేయుచున్నది. ఆమె కన్నుల నుండి వ్యక్తమగుచున్న సరసమైన క్రీగంటి చూపులు మన్మధుని బాణముల వలె ప్రసరించినవి. వానిచే దెబ్బతిన్నవాడై Prunjanudu ఇట్లనేను. అంటే ఇక్కడ మాస్టర్ చెప్తున్నారు, Dehamu ధరించిన జీవుడు వయస్సును అనుసరించి కామమును పొంది అతని బుద్ధి కారణముగా సంసారమున బద్ధుడగుట చెప్పబడినది. సంసారంలో బద్ధుడైతాడు. ఎలా? దేహాన్ని ధరించాడు జీవుడు, ఆ తర్వాత వయస్సును అనుసరించి కామాన్ని పొందుతాడు. అదిగో ఆ బుద్ధి కారణంగా ఏమవుతాడు? సంసారమునందు బద్ధుడగుట. సరే, ఈ Prunjanudu అడుగుతున్నాడామని, నీవెవ్వరి దానవు? నీ పేరేమి? నీ తండ్రి ఎవరు? ఈ పదునకొండ్రు భృత్యులు ఎవరు? వారి వెంట ఉన్న ఈ స్త్రీలెవ్వరు? నీవీ వనమున ఉండుటకు కారణమేమి? నీ వెంట నడుచుచున్న ఈ సర్పమెవడు? దయతో నాకు వివరింపుము అని అడుగుతున్నాడండి.
నీవు ధర్ముని వెదుకుచున్న హ్రీ అను ఆమెవా? రుద్రుని వెదుకుచున్న అంబికవా? బ్రహ్మను వెదుకుచున్న భారతివా? భక్తితో నారాయణుని కోరి వెదుకుచున్న ఇందిరవా అని రకరకాలుగా ఆవిడ్ని ప్రశ్నించాడు. అంటే మాస్టర్ చెప్తున్నారు, జీవుడు శక్తితో మాత్రమే జీవింపగలడు. అంతే కదండి, శక్తితో ఉంటేనే, శక్తి ఉంటేనే, శక్తి లేకపోతే ఏం చేస్తాం? శక్తితో శక్తి ఉంటేనే జీవించగలిగేది. ఆ శక్తి త్రిమూర్తుల భార్యల సమాహార రూపము. సృష్టి స్థితి లయములకు కారణమైనటువంటి వాళ్ళు త్రిమూర్తులు. వాళ్ళకి ఆ త్రిమూర్తులకి ఆ సృష్టి స్థితి లయం చేసేటువంటి శక్తి ఎక్కడి నుంచి వచ్చింది? ఎదిగో వాళ్ళ భార్యలు. కనుక ఆ శక్తి త్రిమూర్తుల భార్యల సమాహార రూపము. మరియు సకల పదార్థ జీవధర్మములకు అధిపతియగు ధర్ముని భార్య అగు హ్రీరూపము కూడా. సకల పదార్థములకు అధిపతి అయి అధిపతి అటండి ధర్ముడు, ఆయన భార్య హ్రీ. హ్రీ అనగా లజ్జ, సౌకుమార్యము మున్నగు అర్థములు కలవు. పూర్వము చతుర్ముఖ బ్రహ్మ నుండి దిగి వచ్చిన మనువు సృష్టి యందు ధర్ముడును హ్రీదేవియు దంపతులుగా చెప్పబడిరి. సరే అంటున్నాడు ఇంకా ఈ పురంజనుడు, నీ పాదములను వెన్నాడగోరిన వాడెవడైనను సకల కామములను తీరిన సరసుడగును. అంటే రూపము లేక Dehamu మనస్సునకు ఆధారము, కోరికలు తీరుటకు సాధనము. దేహం కావాలిగా కోరికలు తీరటానికి సాధనము దేహం. అలాగే ఈ మనస్సుకు ఒక ఆధారం ఏంటి? రూపము, Dehamu అంటున్నారు. కనుక ఈ పురంజనుడు అడుగుతున్నాడు ఆ స్త్రీని, అట్టి వానిని ఎవనిని నీవు వెతుకుచున్నావు? నీ చేతి యందు అలంకరింపబడిన తమ్మి మొగ్గ ఎచ్చట పడిపోయెనో నాకెరిగింపుము. అంటే మాస్టర్ అంటున్నారు, అనగా నీవు పద్మమును హస్తమున ధరించిన లక్ష్మీదేవి వలె ఉంటివని చతురోక్తి. పద్మమును హస్తమును ధరించిన లక్ష్మీదేవిలాగా ఉన్నావని ఇక్కడ విషయం. మరియు పద్మము తుమ్మెదను ఆకర్షించును. ఈ ఆకర్షణ సంసార బంధ కారణమగు మాధుర్యమునకును యోగ సాధనముయందు అవలంబించు నాద బ్రహ్మోపాసనమునకు సంకేతము. నీ రూపము ఇహపర సౌఖ్య సాధకమని సూచన అంటున్నారండి. ఇంకా అంటున్నాడు, నీవు భూమిపై పాదములుంచి నడుచుచుంటివి కనుక హ్రీమూర్తివి గాని పార్వతివి గాని సరస్వతివి గాని లక్ష్మీవి గాని కాదని నేను గ్రహించి తిని. ఈ ముగ్గురు కాదమ్మ నువ్వు, ఎందుకంటే భూమిపై పాదాలుంచి నడుస్తూ ఉన్నావు. పై చెప్పిన దేవతామూర్తులకు భౌతిక దేహములు ఉండవు, భూమిపై నడుచుట పొసగదు. వారందరి సమాహార రూపమే భౌతిక దేహమని అర్థము అంటున్నారండి మాస్టారు.
పార్వతికి కానీ సరస్వతీదేవికి కానీ లక్ష్మీదేవికి కానీ భౌతిక దేహములు ఉండవు. మనలాగా భౌతిక శరీర ఫిజికల్ దేహములు ఉండవు. భూమిపై నడవటం అందువల్ల పొసగదు. అయితే వాళ్ళందరి సమాహార రూపమే ఈ భౌతిక Dehamu. ఒకళ్ళు కాదండి, అందరి సరస్వతి అమ్మవారు, పార్వతీ అమ్మవారు, లక్ష్మీ అమ్మవారు, ఈ దేవతలు అందరి సమాహార రూపము అదిగో ఈ భౌతిక Dehamu. నేను విశేషములైన ఉత్తమ కర్మలు ఆచరించిన వాడను. ఈ పురము నా చేత పాలింపబడుగాక. పూర్వకర్మల ఫలితమే జీవునకు ఏర్పడు Dehamu. అంటే మాస్టర్ చెప్తున్నారు, పూర్వకర్మల ఫలితమయ్యా మనకి ఈ దేహం ఏర్పడుతోంది. దానిని పురముగా స్వీకరించి, ఈ దేహమే పురం అంటే మనం చెప్పుకున్నాం ముందే, పురం అంటే ఏం లేదు, మన దేహమే. కనుక ఈ దేహాన్ని పురంగా స్వీకరించి పురుషుడై జీవుడు తన జీవితమును పరిపాలనము నేర్చుకొనును. ఈ పురాన్ని పరిపాలిస్తున్నాం మనం. పురుషుడై జీవుడు ఏం చేస్తున్నాడు? తన జీవితమును పరిపాలనమును ఏర్పరచుకొనును, ఏర్పాటు చేసుకుంటాడు. తన జీవితము అనేటువంటి పరిపాలనాన్ని ఏర్పాటు చేసుకుంటాడు. ఈ పురము అనేటువంటి దాన్ని పరిపాలిస్తూ ఉంటాడు. విష్ణుమూర్తి భుజములచే పరిపాలింపబడి ఉత్తమ స్థితిలో వైకుంఠపురము సౌందర్యమునకు స్థానమగుచున్నది. అందు లక్ష్మీదేవి నివసించుట వలననే దానికంతటికీ శోభ. అట్లే నా బాహుబలమున పరిపాలింపబడు నీ పురమున నీవు నివసించి అలంకరింపము. ఆ నా బాహుబలం చేత పరిపాలింపబడుతున్నటువంటి ఈ పురంలో నువ్వు నివసించి అలంకరింపుము అంటున్నాడు Prunjanudu ఆ స్త్రీతో. అంటే అర్థమేంటి? నారాయణునకు వైకుంఠమెట్టిదో జీవునకు దేహం అట్టిది. ఆయనకు వైకుంఠం ఎలాంటిదో మనకి దేహం అలాంటిది. నారాయణునకు లక్ష్మి ఎట్టిదో పురుషునకు స్త్రీ అట్టిది అంటున్నారు. ఇంకా Prunjanudu చెప్తున్నాడండి, నేను నీ కడకంటి చూపులకు హృదయమున మోహపడితిని. అంటే ఏంటండి అర్థం? మోహమునకు స్థానము హృదయమున ఏర్పడును, నిమిత్త కారణము స్త్రీగా వెలుపల ఉండును. బయటికి స్త్రీ ఉంది, అయితే మోహానికి కారణం ఆవిడ కాదండి, మన హృదయమే. హృదయము మోహమునకు స్థానం ఎక్కడ? హృదయము, ఆమె కాదు స్థానం. అయితే నిమిత్త కారణంగా స్త్రీ వెలుపల ఉంటుంది. సిగ్గుతో కూడిన మధుర భావములు, మందహాసములు, విభ్రమములు నీ కనుబొమ్మల నుండి వెలువడుచుండగా మన్మధుడు నాయందు సర్వశక్తిమంతుడై నన్ను విడువక పీడించుచున్నాడు.
చురుకైన నీ చూపులతో, వినమధురములైన చక్కని మృదువాక్యములతో, సొంపుగా వ్రేలాడుచున్న కురులతో కూడిన వాలు జడతో శోభిల్లుచున్న నీ ముఖము ఎత్తి ఒక్క మారు పలుకుము, సిగ్గు చెందనేలా అని ఇట్లు పురంజనుడు ధీరతను కోల్పోయి పలుకగా ఆమె అతని వీరలక్షణమునకు మోహపడినదై చిరునవ్వుతో ఇట్లనెను. చిరునవ్వుతో ఆ స్త్రీ పురంజనుడితో ఇదిగో ఈ విధంగా అంటూ ఉన్నదండి. ఓ మహాపురుష, నాకు గాని నీకు గాని పేరేమి అని, తల్లిదండ్రులెవరని, ఏ కులమని ప్రశ్నలు నాకింతవరకు కలగలేదు. ఈ ప్రశ్నలు నాకు కలగలేదయ్యా అంటోంది. నేనేమియూ ఎరుగను, ఈ పురమున ఉంటినని మాత్రము నేను ఎరుగుదును. దీనిని నిర్మించిన పురుషుని కూడా నేను ఎరుగను. అంటే మాస్టర్ చెప్తున్నారండి, చాలా ఇంపార్టెంట్ అండి ధ్యాన వాక్యాలు ఇవన్నీ కూడా. Dehamu దేవుని ఆజ్ఞచే బ్రహ్మ సృష్టిగా దేవతలనబడు ప్రజ్ఞలచే వారి శక్తులచే నిర్మింపబడును. దేహం నిర్మిస్తూ Dehamu నిర్మించబడుతుంది. మనందరికీ దేహం ఉంది. ఎట్లా వచ్చింది Dehamu, ఎట్లా నిర్మించబడింది అని అంటే కనుక దేవుని ఆజ్ఞచే నిర్మించబడింది, బ్రహ్మ సృష్టిగా నిర్మించబడింది, దేవతలు అనబడి ప్రజ్ఞలచే నిర్మించబడింది, వారి శక్తులచే నిర్మించబడింది అంటున్నారండి మాస్టారు. అయితే మరి తల్లిదండ్రులండి? దానికి తల్లిదండ్రులు కేవలము నిమిత్త మాత్రులు అంటున్నారండి. కేవలం వాళ్ళు నిమిత్త మాత్రులు. ఇది దేవుడి ఆజ్ఞ, బ్రహ్మ సృష్టి, దేవతలు అనబడి ప్రజ్ఞలు, వాళ్ళ శక్తులు వాళ్ళ ద్వారా నిర్మింపబడటం అదటండి. తల్లిదండ్రులు కేవలము నిమిత్త మాత్రులు. వారి దేహములు కూడా అట్లే ఏర్పడినవే. ఆ తల్లిదండ్రుల దేహాలు కూడా అట్లా ఏర్పడినవే. పేర్లు కులములు మొదలగునవి కూడా ఇట్లే తెలియకుండా ఏర్పడినవి. మరియు పురమును ధరించిన పురుషుడైన జీవుడుగాక పురమును ప్రసాదించిన దేవుడు అంతర్యామిగా ఉండును కనుక వానిని తెలియుట సాధ్యము కాదు. పురమంటే శరీరం అని ముందే చెప్పుకున్నాంగా మనం. ఈ పురాన్ని ప్రసాదించింది ఎవరు? భగవంతుడు, అంతర్యామిగా ఉన్నాడు ఆయన. కనుక ఆయన్ని తెలియటం సాధ్యం కాదు. తెలియుట అహంకారమను ప్రజ్ఞ చేతనే కదా. ఈ ప్రజ్ఞ జీవుని యందు ఏర్పడినది కనుక దీనికి జీవుడు బోధపడడు. నేను అందువల్ల ఈ ఎందుకంటే ఎందుకు ఈ ఎక్స్ప్లెనేషన్ అంటే ఆవిడ అన్నది నేనేమి ఎరుగను, నాకు తెలియదు అంటోంది. ఈ పురంలో ఉన్నానని మాత్రం తెలుసు, నాకు తెలియక మిగతావి నాకు తెలియదు అంటూ. ఎవరు ఆ స్త్రీ అంటే బుద్ధి అని చెప్పారండి మాస్టారు. అది కూడా గుర్తుపెట్టుకోవాలి నేను. పురము అంటే శరీరము, ఆ పురంలో ఉన్న స్త్రీ అంటే బుద్ధి. ఆవిడకి ఒక ఒక సర్పం ఉంది, ఈ సర్పము ఐదు తలలు కలిగి ఉన్నది అంటే అవన్నీ చెప్పుకున్నాం మనం. ఆ సర్పం అంటే ప్రాణము.
సరే, ఆ ఆ స్త్రీ మళ్ళీ అంటోందండి, వీరు నా సఖులు, ఈ కన్యలు నా చెలికత్తెలు. ఈ ముసలిపాము నేను నిద్రించుచున్నప్పుడు తాను ధీరుడై మేలుకొని ఉండి ఈ పురమును పాలించుచుండును. ఆమెతో పాటు ఆమె పక్కనే ఒక పాము ఉందని చెప్పారు, ఐదు తలలు కలిగి ఉందని చెప్పారు. ఏం చేస్తుందట? నేను నిద్రించున్నప్పుడు తాను ధీరుడై మేలుకొని ఉండి ఈ పురమును పరిపాలించుచుంటుంది అంటోందండి ఆ స్త్రీ. అంటే ఏంటి మాస్టర్ చెప్తున్నారు, బుద్ధి తన పరివారమైన మనస్సుతో ఇంద్రియములతో నిద్రించును. అప్పుడు కూడా శరీరమును పురమును పంచప్రాణముల ప్రవృత్తులతో ప్రాణమును సర్పము కాపాడుచుండును. పంచప్రాణాలండి ఆ ఐదు తలలున్నాయంటే. ఈ సర్పం ఎవరు? ప్రాణం. మనలో ఉండేటువంటి ప్రాణశక్తి, ప్రాణం ఉందే అదే సర్పం అంటే. మనం నిద్రిస్తూ ఉన్నా కూడా ఈ ప్రాణం మనల్ని కాపాడుతూ ఉంటుంది. ఆమెకు పరివారం ఎవరు? మనస్సు, ఇంద్రియాలు. ఈ బుద్ధికి పరివారం ఎవరు? మనస్సు, ఇంద్రియాలు. అప్పుడు కూడా అంటే నిద్రిస్తున్నప్పుడు కూడా శరీరమను పురాన్ని పంచప్రాణ ప్రవృత్తులతో ఈ సర్పం కాపాడుతూ ఉంటుంది. ఈ సర్పం ప్రాణం అనేటువంటి సర్పం కాపాడుతూ ఉంటుంది. జీవుడు నిద్రించుచున్నప్పుడు కూడా శ్వాస, రక్త ప్రసారము, జీర్ణశక్తి మొదలగు ప్రవృత్తులు పనిచేయుచునే ఉండును. అంతే కదండి, మనము రాత్రిపూట శుభ్రంగా భోంచేసి వెంటనే పడుకుంటారు కొంతమంది. వెంటనే పడుకుంటే ప తెల్లారు లేచేసరికి పచనమై ఉంటుంది, జీర్ణమై ఉంటుంది. ఎట్లా అవుతుంది? మనం నిద్రించాం కదండి, ఎవరు చేస్తున్నారు జీర్ణం? అట్లాగే శ్వాస ఆడుతోంది, మనం పడుకోనున్నాం అయినా సరే ఉచ్ఛ్వాస నిశ్వాసాలు జరుగుతూనే ఉన్నాయి, రక్త ప్రసారం జరుగుతోంది. కనుక ఈ ప్రవృత్తులు పనిచేయుచునే ఉన్నాయి. జీవుని అస్తిత్వము మేలుకొని ఉన్నప్పుడు మాత్రమే పనిచేయుచుండును. మనస్సు మొదలగు వానిపై ఆధారపడినది కాదనియు ప్రాణముపై ఆధారపడినదనియు అర్థము. కనుక నీవు మనుష్యులకు నాయకుడవు. ఆ స్త్రీ అంటోందండి పురంజనుడితో, నీ భాగ్యవశమున ఇచ్చటకు వచ్చి తిని, నీకు ఇప్పుడు శుభము కలుగును. నీవిచ్చటికి వచ్చియుండుటకు ఇష్టపడితివి కనుక ఇంద్రియముల సమూహముచే గొప్పగా అనుభవింపదగిన కోరికలన్నింటినీ చక్కగా సంపాదించుకొనగలుగుదువు. పుణ్యాత్ముడవై ఈ తొమ్మిది ద్వారములతో కూడిన నా పురమును నీవు స్వీకరించి ఏలుకొనుము. నీకన్నా మరి ఒకడు దీనికి రాజు కాదగిన వాడెవడు? ఇందు నేను నీకు సమస్త కామములను సమకూర్చి పెట్టెదను. నూరు సంవత్సరములు ఇందు ఉండుము. నీకన్నా నాకు ప్రియులెవరు అని అంటోందండి. ఈ పురంజనుడంటే దేహాన్ని స్వీకరించబోయేటువంటి జీవుడని చెప్పుకున్నాం.
మాస్టర్ చెప్తున్నారు, మానవుని దేహమునకు వీలుపడు ఆయుర్దాయము సుమారు నూరు సంవత్సరములు. బుద్ధికి జీవుని కన్నా ప్రియుడెవ్వరు? నీకన్నా నాకు ప్రియుడెవ్వరు అని ఈ స్త్రీ పురంజనుడితో అంటోందంటే అర్థము, ఈ బుద్ధికి ఈ జీవుడి కన్నా ప్రియుడెవరుంటారు? జీవుడే ప్రియుడు. పురుషుడనగా ఇంకా అంటోందండి ఆ స్త్రీ పురంజనుడితో అంటోంది, పురుషుడనగా స్త్రీ పురుష సౌఖ్యము తెలిసినవాడు, పండితుడు, ఇహపరలోకముల విమర్శనము కలవాడును అయి ఉండవలెను. అంటే పురుషుడంటే అట్లా ఉండాలటండి, స్త్రీ పురుష సౌఖ్యం తెలిసిన వాడై ఉండాలట, పండితుడై ఉండాలట, ఇహపరలోకముల విమర్శనము కలవాడై ఉండాలట. నీ అంది ఈ లక్షణములున్నవి, ఇవి లేనివాడు పశువు వంటివాడు. నిన్ను వదిలి మరి ఒకనిని అట్టివానిని ఎలా వరింతును? గృహస్థాశ్రమము ఉత్తమమైనది, దాని యందే ధర్మము, అర్థము, కామము, మోక్షము సాధించుకొనుటకు వీలగును. దాని యందే సంతతి కలుగుట, ఆనందపడుట, పేరు ప్రతిష్టలు పొందుట మొదలగు ముద్దు ముచ్చటలు ఉండును. ఇవి సన్యసించిన వారికి లభ్యము కావు. ఇవన్నీ గృహస్థాశ్రమం వల్ల లభ్యమవుతాయ్యా, సన్యసించిన వాడికి ఏం లభ్యమవుతాయి అంటోందండి. అంటే మాస్టర్ చెప్తున్నారు, Dehamu ధరించుటకు ఇష్టపడని వారికి లభ్యము కావు. దేహం ధరించడానికి జీవుడు ఇష్టపడాలి, ముందు ఆ దేహాన్ని ధరించడానికి సిద్ధపడాలి, ఇష్టపడాలి. అట్లా ఇష్టపడని వాళ్ళకి ఇవన్నీ లభ్యం కావు. ఏవన్నీ? సంతతి కలగటం, ఆనందపడటం, పేరు ప్రతిష్టలు పొందటం, ముద్దు ముచ్చట్లు, కామము, మోక్షము, అర్థము, ధర్మము, ఏవో పురుషార్థాలు, ఇవన్నీ కూడా Dehamu ధరించడానికి ఇష్టపడ్డ వాళ్ళకి, లేని వాళ్ళకో కుదరదు. ప్రవృత్తి లేనిదే Dehamu లేదు. గృహస్థాశ్రమమును అంగీకరింపనిదే ప్రవృత్తి లేదు అని చెప్తున్నారు మాస్టర్. రజస్సు తమస్సు అను గుణములను పోగొట్టుకొని సత్వగుణముతో పుణ్యలోకములను సాధించుకొనుట గృహస్థాశ్రమ సాధన వలననే కలుగును. ఇవన్నీ సాధించుకోవాలి, నేను రజస్సు తమస్సులను పోగొట్టుకోవాలి అనుకుంటాం మనం బోల్డు. అవును నిజమేనయ్యా, ఇవన్నీ సాధించుకోవాలంటే గృహస్థాశ్రమ సాధన కావాలి. ఆ గృహస్థాశ్రమ సాధన వలననే కలుగుతాయి. భూలోకమున భౌతిక దేహమున జన్మించి గృహస్థాశ్రమ స్వీకరణము చేయుట వలననే దేవతలకు, పితృదేవతలకు, పంచభూతములకు, ఇతర జీవులకు నరజన్మము క్షేమము కలిగించుచున్నది. నీవు దానబుద్ధి కలవాడవు, వీరులలో పేరు పొందినవాడవు, చూచుటకు అందమైన వాడవు, సహజముగా సిద్ధించిన యవ్వనము కలవాడవు. అంటే ఏంటండి సహజంగా సిద్ధించిన యవ్వనం కలవాడివి అంటే? యవ్వనము ఎవరికైనా సరే యవ్వనం సహజంగా సిద్ధిస్తుందండి, వయస్సుతో పాటు వస్తుంది. దానికేం మనమేం ప్రత్యేకమైన సాధన చెయ్యక్కర్లా, వయస్సుతో పాటు వచ్చేస్తుంది.
ఇంకా అంటోందండి, పాము పడగలవలే అందమైన బలిష్టములైన భుజములతో ఒప్పు నీ వంటి వానిని వరింపక నా వంటి కన్య ఎట్లుండును? కరుణారసముతో సంపూర్ణములైన చూపులు మెరయగా దీనజనుల భయమును హరించుచు సర్వలోకముల యందును చెరింపుము. అంటే కరుణ, భూతదయ, దానబుద్ధి, ధైర్యము, దీనులకు అభయమిచ్చుట అను లక్షణములతో నరుడు భౌతిక దేహమున ఉండియే సర్వలోకముల సౌఖ్యములు అనుభవించును. అన్ని లోకాల సౌఖ్యాలని కూడా అనుభవించవచ్చటండి. ఎట్లా అనుభవించవచ్చు? ఇదిగో ఈ లక్షణాలుంటే అనుభవించవచ్చు అంటున్నారు. కరుణ, భూతదయ, దానబుద్ధి, ధైర్యము, దీనులకు అభయమిచ్చుట, ఈ లక్షణాలుంటే భౌతిక దేహంలో ఉండే కూడా ఈ మానవుడు సర్వలోక సౌఖ్యాలను అనుభవించవచ్చు అంటున్నది ఆవిడ. ఇట్లు పలికి స్వాగతమిచ్చిన ఆ కన్యను వరించి పురంజనుడు పురమున నిలిచెను. అన్యోన్య ప్రీతితో మహావైభవముతో పురమున ప్రవేశించి అతడు ధన్యుడయ్యను. అతడు నిరంతరము సమస్త సౌఖ్యములందు ఓలలాడెను. వందిమాగధ జనులు తన కీర్తిని గానము చేయుచుండగా విని ఆనందించెను. అందమైన స్త్రీలచే సేవింపబడుచు రాజులకు తగిన సుఖస్థానములు ఏర్పరుచుకొని స్వేచ్ఛా విహారములు చేయుచు ఆ పురమున నూరు సంవత్సరములు ఉండెను. అదిగో అట్లా వంద ఏళ్ళు ఉన్నాడండి ఆ పురంలో. ఒకప్పుడు వేసవికాలము కడు తీవ్రమై లోకమును భయంకరముగా మండించెను. ఆ సమయమున అతడు నదీ తీరమున నివాసం ఏర్పరచుకొని చిరుతరంగముల గాలులు అనుభవించెను. ఆ వేసవి కాలంలో ఏం చేశాడు? విపరీతంగా వేడుంది, ఎండుంది. ఏం చేశాడు? నదీ తీరంలో ఏర్పరచుకున్నాడు నివాసము. అంటే అర్థం ఏంటి? మాస్టర్ చెప్తున్నారు, కాలమెప్పుడునూ ఒకే విధముగా ఉండదనియు, సంవత్సరమున ఋతువుల వలె సుఖదుఖములు తిరిగి వచ్చుచుండుననియు, దేహదారియగు నరుడు యుక్తితో సత్కర్మలను కల్పించుకొని కాల పరిణామ స్థితుల నుండి తప్పించుకొనుటకు చూచుననియు సూచింపబడినది. కనుక అట్లా సూచింపబడింది అని అంటూ ఉన్నారండి. కనుక Puranjanopakyanamu చాలా వెరీ వెరీ ఇంట్రెస్టింగ్ స్టోరీ అండి. దీని లోపల ఉన్నటువంటి అర్థాలు అన్నీ చక్కగా విశదంగా మాస్టారు తెలియచేస్తూ ఉన్నారండి. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపటి రోజున మనము పురంజనుని పురము, ఆ పురం ఎట్లా ఉన్నది అని ఆ అంశంలోకి రేపటి రోజున మనం ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.